అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. గత 2 రోజులుగా టమోటా ధరలు అయితే కాస్త తగ్గాయి. ఈ తగ్గడానికి గల కారణాలు నాకు తెలిసిన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలో మీకు ఏదైనా కొత్తగా తెలుసుంటే కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇంకా ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ కొట్టండి. ఇంకా అసలు వివరాలకు వెళ్తే గత 2 రోజులుగా టమాటా ధరలు అయితే మనకు నార్త్ సౌత్ దేశవ్యాప్తంగా బాక్స్ పైన 100 రూపాయల కాడ నుంచి 200 రూపాయలకైతే రేటు తగ్గాయి. దీనికి కారణం ఏంటని చూస్తే మనకు ఫస్ట్ ప్రధాన కారణము వర్షం ఎఫెక్టు. ప్రస్తుతము తమిళనాడు, కేరళ, కర్ణాటక, అదేవిధంగా ఒరిస్సాలోని గోపాల్పూర్ ప్రాంతము, అదేవిధంగా తీసుకుంటే మనకు శ్రీకాకుళం, విజయనగరము, అనకాపల్లి, తూర్పుగోదావరి ఈ ప్రకాశం జిల్లాల్లో కూడా ఈ వర్షాలు అయితే పడుతున్నాయి. దీంతో ప్రధానంగా ప్రస్తుతం ఉండే టమాటా కాయలన్నీ కూడా తీసుకుంటే మన అన్నమయ్య జిల్లా, అనంతపురం, చిత్తూరు జిల్లాలో మాత్రం కాయలు అయితే ఎక్కువ మొత్తంలో వస్తున్నాయి. ఈ కాయలన్నీ కూడా వర్షానికి బాగా తడిసిపోయి ఉంటాయి అన్నమాట. దీంతో ప్రధానంగా తడిసిన కాయలు మార్కెట్ రావడం వల్ల కాయల క్వాలిటీ అనేది లేకుండా పోయింది. తడిసిన కాయలు కాబట్టి మనకు 2 రోజుల నుంచి ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉండదన్నమాట. కాబట్టి లాంగ్ పోవడానికి కూడా కొంచెం బాగా ఇబ్బంది కలుగుతుంది. దీంతో టమాటా ధరలు బేసిక్గా తగ్గినట్లు మనం అయితే అర్థం చేసుకోవాలా. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే ప్రస్తుతము మన ఆంధ్ర సరుకు అంతా కూడా ఎక్కువ మొత్తంలో తమిళనాడుకి అయితే వెళ్తుంది. తమిళనాడు చూసుకుంటే 3 రోజులుగా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. కడలూరు, విల్లుపురము, చెన్నై, ధర్మపురి అన్ని ప్రాంతాల్లో, ఒడ్డన సత్రము అన్ని ప్రాంతాలు కూడా, మా తర్వాత అరక్కోణము, కంచి, ప్రతి సేలము, ప్రతి ఊరు కూడా తడిసిపోయి ముద్ద అయిపోయింది అనమాట. దీంతో వ్యాపారాలు బాగా దెబ్బతిన్నాయి. దీంతో కూడా కొనుగోలు వ్యాపారం లేక రేట్లు అయితే తగ్గుండాయి. ఇప్పుడు మన లోకల్ తమిళనాడులో తీసుకుంటే లోకల్ పెద్ద బాక్స్ తీసుకుంటే 1100, 1200 అయితే పోతుంది. చెన్నై తీసుకుంటే 1200, 1300 అయితే పోతుంది. దీంతో వ్యాపారం లేకపోవడం వల్ల ప్రాథమికంగా రేటు తగ్గడం మనకు తెలుస్తుంది. ఈ రెండు కారణం వర్షం వల్ల కాయలు తడచడం వల్ల మన కాయలు ట్రాన్స్పోర్ట్ లాంగ్ పనికిరావు. అందులో ఉండాక మన తమిళనాడు మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి తమిళనాడులో వర్షాల కారణంగా వ్యాపారాలు లేవు. ఈ రెండు కారణాలతోనే మన టమాటా ధరలు తగ్గడం మనకు తెలుస్తుంది. ఇంకా మనం ఇప్పుడు దాకా బయట తీసుకుంటే బయట కూడా ఒక 50 రూపాయల నుంచి 60-70 రూపాయలు అయితే బాక్స్ మీద అయితే రేటు తగ్గింది. అక్కడ కూడా చూసుకుంటే కాయలు ఇప్పుడు అంటే ఫస్ట్ 5 కటింగ్లు అయిపోయినా కూడా ఇప్పుడు మెండుగా కాయలు వస్తున్నాయి కాబట్టి కాస్త 100 రూపాయల వరకు బాక్స్ మీద తగ్గిందనమాట. మళ్ళీ ఈ వర్షం అయిపోయిన తర్వాత ఇక్కడ మనం పికప్ అవుతానంటే మళ్ళీ అక్కడ కూడా మార్కెట్ పికప్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు చాలామంది ఆందోళన చెందుతున్నారు, రేట్ తగ్గిపోతుందని. నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో టమాటా రేటు తగ్గదు. ఈ వర్షం అయిపోయిన 2-3 రోజుల్లో మళ్ళీ పుంజుకొని మంచి రేట్లు అమ్మే అవకాశమే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పుడు తమిళనాడులో కురిసిన ఈ వర్షం ఎఫెక్ట్ కారణంగా ఓసూరు, ధర్మపురిలోని కొన్ని కొన్ని ప్రాంతాలు, రాయకొట్టాయి, ఒడ్డన సత్రము, దిండుగల్లు, ఈ చుట్టుపక్కల టమాటా అంతా కూడా ఒక 40 నుంచి 50% అయితే డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి ఖచ్చితంగా టమాటా ధరలు మళ్ళీ పెరుగుతాయి. రైతు ఎవరు ఆందోళన చెందొద్దండి.